డగ్గినప్పుడు రక్తం పడటం అనేది ప్రమాదకరమా? వెంటనే మనం డాక్టర్ని సంప్రదించాలా? నేను మీ డాక్టర్ మనోజ్ కుమార్, ఊపిరితిత్తుల వైద్య నిపుణులు, B'liv Multispeciality Hospital, Nellore. So దగ్గినప్పుడు రక్తం పడటానికి చాలా కారణాలు ఉన్నాయి. కొన్ని వెరీ మైల్డ్ అంటే ముక్కు నుంచి నోటి అల్సర్స్ నుంచి కూడా కారచ్చు. బట్ దగ్గినప్పుడు రక్తం పడడం అనేది ఎక్కడి నుంచి వస్తుందో మనకు తెలియనప్పుడు వెంటనే డాక్టర్ గారిని సంప్రదించడం మంచిది. సో వీటి కారణాలు ఏంటంటే కొన్ని ప్రమాదకరమైనవి టీబీ, బ్రాంకెక్టైసిస్ అంటే ఊపిరితిత్తు రంధ్రాలు పడిపోవడం, క్యాన్సర్లు, లంగ్ క్యాన్సర్స్, తర్వాత పల్మనరీ ఎంబాలిజం రక్తం గడ్డకట్టేయడము, క్యావిటీస్, ఏదైనా ఊపిరితిత్తు ఐఎల్డీస్ అంటాం, ఇంటర్స్టిషియల్ లంగ్ డిసీజెస్, వీటన్నిటిలో కూడా ఆ, రక్తం పడే అవకాశం ఉంటుంది. ఈ రక్తాన్ని కూడా మనము మైల్డ్ అమౌంట్ ని బట్టి మైల్డ్ గా వస్తుందా, మోడరేట్ గా వస్తుందా, సివియర్ గా వస్తుందా అనేది డిసైడ్ చేస్తాము. వాటిని బట్టి ట్రీట్మెంట్ కూడా ఉంటుంది. కొన్ని మైల్డ్, మోడరేట్ వాటికైతే ఇంజెక్షన్లు వాటితో సరిపోతుంది. సివియర్ గా రక్తం ఆగకుండా పడుతూ ఉంటే ఐదు వందల ఎంఎల్ కంటే ఎక్కువ పడుతుంటే ఒక ఇరవై నాలుగు గంటల్లో that is called as massive hemoptysis అంటాము. ఇది లైఫ్ థ్రెటనింగ్ కూడా. సో వెంటనే ప్రాణాలు పోయే అవకాశం కూడా ఉంటుంది. ఆ, దీన్ని వెంటనే మనము డాక్టర్ గారిని సంప్రదించి దానికి తగు ట్రీట్మెంట్ తీసుకొని అవసరమైతే వెంటిలేటర్ పెట్టే పరిస్థితి కూడా వస్తుంది. సో దానికి తగ్గట్టు ట్రీట్మెంట్ తీసుకొని చాలా వరకు మనము త్వరగా వచ్చి రికవరీ చేసుకునే అవకాశం ఎక్కువ ఉంటుంది.